నమస్తే అండి. పని పాట లేని కొంతమంది వ్యక్తులు ఏది ఏదయ్యా చర్చ అంటే ఆ చర్చకు పనికిరానటువంటి విషయాలు చర్చకు పెట్టడం. పవన్ కళ్యాణ్ గారు కుంభమేళాలో స్నానం ఆచరించడానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళారు. హిందూ ధర్మం ప్రకారం ఈ ఈ వ్యవహారాలు చేసేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళాలి. వెళ్ళారు వెళ్ళారు స్నానం ఆచరించారు, దానికి సంబంధించిన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. దీంట్లో రాష్ట్రానికి కానీ లేకపోతే ప్రజలకు కానీ వచ్చినటువంటి ఇబ్బంది ఏమైనా ఉందా? ఆయన సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తి, హిందూ ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తి కాబట్టి నూట నలభై ఐదు ఏళ్ళకు ఒకసారి ఇది వస్తుందనేటువంటిది ఉంది కాబట్టి మహాకుంభమేళాకు దేశం మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి హిందువులందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి స్నానం ఆచరిస్తున్నారు, దాని యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నారు. ఇది ఆయన మహాకుంభమేళాకు వెళ్ళటం కానీ స్నానం ఆచరించటం కానీ మిగతా అందరి భక్తుల్లాగానే ఆయన వెళ్ళారు. దాంట్లో చర్చించుకోవాల్సిన విషయం ఏముంది? దానిపైన కూడా విపరీతమైన చర్చలు. ఆయన క్రైస్తవురాలైన భార్యతో వెళ్ళి ఎలా స్నానం ఆచరిస్తారని ఒకడు, ఆయన జంజం ఎందుకు వేసుకున్నాడు, ఆయన జంజం వేసుకోవటానికి బ్రాహ్మణుడు కాదు కదా, ఆయన జంజం వేసుకోవటం ఏంటని ఇంకొక ఆయన, మరొక ఆయనేమో పవన్ కళ్యాణ్ గారికి పొట్టొచ్చింది, ఆయన పెద్ద సినిమా హీరో కదా అనేటువంటిది ఇంకొకళ్ళు, బాడీ షేమింగు. అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో. ఒక రాజకీయ నాయకుడు లేకపోతే ఒక ధర్మాన్ని నమ్మేటువంటి వ్యక్తి, లేకపోతే ఒక సినిమా నటుడు, ఆయన ఏదో ఒక కార్యక్రమాన్ని అటెండ్ అయ్యి ఆ కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని వస్తే దానిపైన ఈ రకమైన చర్చలు ఏంటి? ఆయన జంజం ఎందుకు వేసుకోవాలంటే అనేటువంటి మాట ఏంటి? ఎందుకు వేసుకోకూడదు? ఆయన ఆయన యొక్క పూజారులను అడుగుంటారు, లేకపోతే ఆయనకి ఎవరో యొక్క ఎవరో సలహా ఇచ్చుంటారు. సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు ఎవరో ఆయనకి గురువులు ఎవరో చెప్పుంటారు, వేసుకుని ఉంటారు. దాంట్లో ఏముంది తప్పట్టడానికి? దాన్నేమి ఆక్షేపించాల్సిన విషయమేం కాదు కదా. హిందూ ధర్మంలో అదొక భాగమే కదా. ఇలాంటి పుణ్యకార్యాలు లేకపోతేనేమో కర్మఫలాలను చెల్లించుకునేటప్పుడు జంజం వేయటం అనేది ఆచారం కదా. ఒక తెలియపోతే తెలుసుకోవాలి. పెళ్ళిళ్ళలో కూడా కొంతమంది సూదులు లేనప్పటికి కూడా పెళ్ళిళ్ళలో కొంతమందికి వెండి జంజాలు వేస్తూ ఉంటారు. అది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంటుందండి. ఆయా ఆచారాలను బట్టి రాయలసీమలో బలిజలు కూడా కొంత కొంతమంది జంజం వేసుకుంటారని చెప్పి వినికిడి. ఆ జంజం వేసుకోవటం అనేది ఒక పెద్ద సమస్య. అదేమన్నా ఇప్పుడు ఆ రాష్ట్ర సమస్యలను పరిష్కరించడానికి ఆ జంజం అనేది ఏమన్నా ఒక సాధనంగా ఉపయోగపడుతుందా? దానిపైన చర్చలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి కాస్త పొట్ట వచ్చింది, వస్తే నీకేంటండి, నీకేం బాధ అయింది? అనవసరమైనటువంటి చర్చలు, అనవసరమైనటువంటి విషయాలు. ఎక్కడ ఏది చేసినా కూడా దాంట్లో కోడిగుడ్డు మీద ఏకలు పీకినట్టు ప్రతి దానిపైన అలా జరిగింది, ఇలా జరిగింది, అట్ట చేశారు, ఇట్ట చేశారు, పవన్ కళ్యాణ్ గారి కుమారుడు వచ్చాడు, తల్లి ఆమె కాదు కదా, వేరే తల్లి కొడుకు కదా, ఆయన మనోభావాలు ఎలా ఉన్నాయి, మీకెందుకండి వాళ్ళ ఇంట్లో విషయాలు? ఆ పిల్లవాడు ఏమన్నా వచ్చి చెప్పాడా మీకు? మా అమ్మ కాదు, మా మారుతల్లితో కలిసి నేను వచ్చాను, నేను మహా నేను బాధపడ్డానని చెప్పి ఆయన ఏమైనా చెప్పారా మీకు? అనవసరమైనటువంటి చర్చలు, అనవసరమైనటువంటి విషయాలు ప్రతి దానిపైన, వాళ్ళ కుటుంబం పైన, వాళ్ళ ఇంటి విషయాలపైన, ఆయన బాడీ పైన, ఆయన స్నానం చేసిన దానిపైన, స్నానం చేయకపోతేనేమో ఆ సనాతన ధర్మం అంటున్నాడు కదా, మహాకుంభమేళాకి వెళ్ళలేదు, ఆయన స్నానం చేయలేదు, ఆయన నమ్మనటువంటి ధర్మాన్ని మనం నమ్మంటున్నాడు అని అదొక వివాదం. ఒకవేళ వెళితే ఈ రకమైనటువంటి వివాదం. ఇక అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది మాట్లాడినా ఏది చేసినా ప్రతిదానికి చిలవల పలవలు చేయటం, వివాదాస్పదం చేయటం, ఇది ఎంత మేరకు ధర్మం, ఎంత మేరకు న్యాయం అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుంది.